மாம போது డుతున్నా మన బిల్డింగ్ లో క్యారు ఒక కారు బయట కాదు మాకు వెళ్తానులేండి మీరు ீடிங் காது லேஞ்சி சார் நம்ம ఆ తదుపరి అలాగే తా యొక్క వ్యాధులు అనేది తప్పుతూ వస్తుంటుంది అయితే ప్రస్తుతానికి మాత్రం సమీస్తున్నాయి అదే ప్రాంతంలో మరియు ఉత్తర కోస్తా తీర్వబడే వారిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు గంటకి ప్రమాద హెచ్చరిక కూడా సాక్షి విశాఖ కొనసాగుతుంది వెళ్ళిపట్నం స్కూల్గా జగన్ వేరే అల్లెడ్ కావాలి ఇక్కడ ఆరెంజ్ అలర్ట్ ఎక్కడ మన చూడతాము అంటే కాదు అది తక్కువ స్థలంలో ఎక్కువ నాగ్లాస్ట్ కట్టు కదా విజయనగరం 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 పాలన

నిన్న పశ్చిమ బెంగాల్ క్రితం ఎస్టర్డే నైట్ లెవెన్ థర్టీ అండ్ మూడు నార్త్ నార్త్ వెస్ట్ వర్డ్స్ అండ్ కాన్సన్ట్రేటెడ్ ఇన్ టు ఏ డిప్రెషన్ ఓవర్ ది వెస్ట్ సెంట్రల్ బే బెంగాల్ అండ్ అడ్జాయినింగ్ నార్త్ వెస్ట్ బేఎఫ్ బెంగాల్ అండర్ ది ఇన్ఫ్లూయన్స్ ఆఫ్ డీప్ డిప్రెషన్ డీప్ డిప్రెషన్ డీప్ డిప్రెషన్ హెవీ Heavy to, heavy to heavy rainfall with an extremely heavy rainfall uh, likely to occur at a uh, ఫ్యూ ప్లేసెస్ ఓవర్ ది డిస్ట్రిక్ట్స్ ఆఫ్ శ్రీకాకుళం పార్వతిపురం అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్స్ జూరింగ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ జూరింగ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ హెవీ టు వెరీ హెవీ రైన్ ఫాల్ లైక్ టు అక్కర్ అట్ వన్ ఆర్ టూ ప్లేసెస్ ఓవర్ ది డిస్ట్రిక్ట్స్ ఆఫ్ విశాఖపట్నం అనకాపల్లి అండ్ అల్లూరి సీతారామరాజు జ్యూరింగ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ అగైన్ ఇన్ ది నార్త్ కోస్టల్ డిస్టిక్స్ ఆఫ్ హెవీ రెయిన్ఫాల్ లైక్ లీ టు అక్కర్ అట్ వన్ ఆర్ టూ ప్లేసెస్ బోవర్తి డిస్ట్రిక్ట్స్ ఆఫ్ కాకినాడ కోనసీమ ఈస్ట్ గోదావరి అండ్ ఏలూరు డిస్ట్రిక్ట్స్ జ్యూరింగ్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అండ్ జ్యూరింగ్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇన్ ది నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్స్ లైక్ శ్రీకాకుళం అండ్ పార్వతీపురం లైక్ లీ టు గెట్ రెయిన్ ఫాల్ అట్ వన్ ఆర్ట్ టూ ప్లేసెస్ and uh, one or two places during the next 48 hours. During the yeah. 40, next 48 hours. Now uh, winds, uh, and the strong, uh, strong surface winds uh, um, 40 to uh, 50 to 60 kilometers per hour gusting to um, uh, 70 hours uh, likely to prevail over the districts of uh, North Coastal Andhra Pradesh and uh, 40 to uh, 50 kilometers per hour and gusting to uh, 60 kilometers per hour likely to prevail over the districts of uh, South Coastal Andhra Pradesh during the next 24 hours. Rain or thunderstorms uh, likely to occur uh, over uh, మోస్ట్ ప్లేస్ ఓవర్ ది నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అండ్ లైట్ టు మోడరేట్ ఆర్ రైనా వెరీ లైక్ అట్ మెనీ ప్లేసెస్ ఓవర్ ది సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అండ్ నౌ కమ్ టు ది ఫిషర్మన్ ఫిషర్మన్ అండ్ మ్యాన్ Uh, skyly weather with wind speed reaching 50 to 60 km per hour gusting to 70 km likely to prevail along and off north coastal of and the and and 45 to 55 gusting to 65 km likely to prevail over the some parts of north coastal and the and and uh, 40 to 50 uh, gusting to 60 KMPs uh, likely to prevail over many parts of the along, along and off uh, North Coastland and the and, um next, 45 to 55, gusting to 65 kilometers likely to prevail along and off south coastal Andhra the place and and, and uh, during next 24 hours. and uh, now come to the second day. Uh, second day, uh, the squally weather with uh, wind speed 45 to 55, gusting to 65 kilometers so, likely to prevail over uh, north coastal and the place, so, that is uh, uh, 3rd october, uh, to the 25 uh, and, uh, next skyly uh, uh, weather with wind speed 40 to 50 kmph, uh, gusting to 60 kmph likely to prevail along and off south coastal the pradesh on uh, 3rd october 2025 and skyly uh, weather with wind speed 40 to 50 gusting to 60 kmph likely to prevail along and off entire coastal on pradesh uh, on 4th uh, October 2025. Under the uh, influence of these uh, strong winds, uh, fishermen uh, should not venture into the uh, sea above, uh, uh, above these uh, uh, areas, uh, above these sea areas. Uh, if, if already anybody uh, having in the uh, uh, sea, um, uh, they are better to come to the uh, uh, safe, uh, safest areas uh, to avoid uh, their lives. హోయెస్ట్ లోకల్ కాస్టమరీ సిగ్నల్ నెంబర్ త్రీ ఎంటైర్ ఏపీ ఫోర్స్ ఫ్రమ్ కళింగపట్నం భీమపట్నం విశాఖపట్నం గంగవరం కాకినాడ వాడరేవు వాడరేవు మచిలీపట్నం కృష్ణపట్నం అండ్ నిజామపట్నం సిహెచ్ నాగభూషణం